అది ఊరని గుర్తించాలన్నా, ఊళ్ళకేమైనా అభివృద్ధి పనులు జరగాలన్నా, ఆ ఊళ్ళో ఏమైనా రాకపోకలు జరగాలన్నా ముందుగాల ఊరికి రోడ్డు ఉండాలి కదా. ఇక రోడ్డు ఉంటేనే ఆ ఊరికి మంచి చెడు ఏమన్నా అరుచుకునేది ఉంటది. కానీ గిడ ఓ ఊరికి రోడ్డే లేదట. అందుకనే ఆ ఊరోళ్ళు ఏం చేసిర్రో ఎరికైనా చూడుర్రి.
అరే ఇక్కడ చిన్నలు పెద్దలు అందరు దండాలు పెడుతున్నారు కదా మోకాళ్ళ మీద నిలబడి, ఏదో అడవిలు ఉన్నట్టున్నారు. ముచ్చటేందంటే గీ అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వీరభద్రపేటలో ఊళ్ళోకి పోతానికి అసలు తొవ్వే లేదట. ఇక వీళ్లకు తినటానికి వత్తానికి ఏమైనా సరుకులు తెచ్చుకుంటాందుకు, బల్లె పోతాందుకు, దవాఖానలో పోతాందుకు, పింఛన్లు తెచ్చుకుంటాందుకు బాగా తిప్పలైతుందట. అందుకని ఇట్లా మోకాళ్ళ మీద నిలబడి pawan సారు నీకు దండం పెడతాం, జర మాకు రోడ్ వేయరని చెప్పేసి నినాదాలు ఇత్తుర్రు. ఇను రూపాయి
వీరభద్రపల్లి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan కళ్యాణ్ బాబు నీకు దండం పెడతా, రోడ్డు సౌకర్యం వేయండి. pawan కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్డు వేయండి, మీకు దండం పెడుతున్నాం. pawan కళ్యాణ్ బాబు నీకు దండం పెడతా, మా గ్రామాలకు రోడ్లు వేయండి. pawan కళ్యాణ్ బాబు రోడ్లు మా గ్రామాలకు రోడ్లు వేయండి.
అగ్గో ఇన్నారు కదా, ఓట్లకు వచ్చినప్పుడేమో గిరిజన గ్రామాలు అన్నిటికీ రోడ్లు ఎత్తాం, అన్నిటినీ అభివృద్ధి చేస్తామని చెప్పిరట. ఇక అట్లనే కొంతమంది అధికారులు వచ్చి మొత్తం కొలతలు తీసుకున్నారట. ఇక డాంబర్ రోడ్ సీసీ రోడ్ వేస్తారని వీళ్ళు కూడా అనుకున్నారట. తర్వాత చూస్తే జాడలేరు పత్తలేరు. ఆడున్న ఎమ్మెల్యేకి అసలు ఈడ కూడా ఓ ఊరు ఉందనే సంగతే మర్చిపోయినట. ఓట్లకు వచ్చినప్పుడే గుత్తా, తర్వాత ఈ లెవెలో ఆ లెవెలో అన్నట్టే. అందుకని చెప్పి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, మా ఊరికి రోడ్ వేయాలని చెప్పేసి ఓ గిట్లా మోకాల మీ నుండి చిన్నపిల్లలు కూడా దండం పెట్టి అడుగుతున్నారు.
కనీసం ఒక్క రోడ్డు కాదు కదా, ఒక బెడ్డ కూడా ఇక్కడ వేసినటువంటి పరిస్థితి లేదు. గిరిజనులందరూ కూడా ఈ రోడ్డు సౌకర్యం లేక నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కానీ, పెన్షన్ సౌకర్యం కానీ, అదేవిధంగా స్కూల్కి పిల్లలు వెళ్ళాలన్నా కానీ, లేదంటే వైద్యానికి దేవరాపల్లి వెళ్ళాలన్నా కానీ అనారోగ్యాలు పాలై ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తూ ఉంది. ప్రభుత్వాలేమో మీకు రోడ్లు సౌకర్యం కల్పిస్తాం, ఎక్కడ ఏ గిరిజన గ్రామం ఉన్నా సరే మేము రోడ్డు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. pawan కళ్యాణ్ గారి ప్రాంతం వచ్చినప్పుడు ఎక్కడ ఒక్క గిరిజన గ్రామం ఉన్నా సరే అన్ని గ్రామాలకి రోడ్లు వేస్తామని చెప్పేసి pawan కళ్యాణ్ గారు చెప్పారు. అదేవిధంగా pawan కళ్యాణ్ గారు మేము పార్టీ పెట్టింది ప్రశ్నించడానికి పార్టీ పెట్టాం కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, ఎక్కడ ఏ గిరిజన గ్రామానికి సౌకర్యం లేకుండా సౌకర్యం ఉండేటట్టు మేము చర్యలు చేపడతామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కానీ ఇక్కడ గిరిజన గ్రామాలకి కనీస సౌకర్యాలు అటువంటివి లేవు.
అవు మరి రాజకీయ పార్టీలు ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టే ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా. పబ్లిక్ తోని ఓట్లు వేయించుకున్నప్పుడు వాళ్ళ అక్కర్లు వాళ్ళ అవసరాలు తీర్చాలి కదా ఈ ప్రభుత్వాలు కూడా. ఎంతసేపు ఉన్న ప్రతిపక్షం మీద అధికార పార్టీ, అధికార పార్టీ మీద ప్రతిపక్ష పార్టీ, గివ్వేనా ప్రజల సమస్యలు ఏమైనా పట్టించుకునేది ఉందా? ఎంతసేపు ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగమేనా అమలు అయ్యేది? గీ పబ్లిక్ తిప్పలు కూడా అరుచుకోరి సార్లు అనవట్టిరు గీ ముచ్చటెరికైన పబ్లిక్.